హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దత్తాత్రేయ స్వామి జననం గురించి తెలుసుకుందాం. మార్కండేయ పురాణం ప్రకారం ఏంటంటే అత్రి మహాముని అనసూయలకు trimurthulu ఇచ్చిన మాట ప్రకారం ఈ దత్తాత్రేయ స్వామి అనేది జన్మిస్తారనమాట. అయితే ఒకరోజు ఏమవుతుందంటే నారదముని విష్ణుమూర్తిని భక్తితోని చాలా భక్తితోని ప్రసన్నం చేసుకుంటాడు. అయితే అది మెచ్చిన విష్ణుమూర్తి ఏం వరం కావాలో కోరుకో అని చెప్తాడు. అప్పుడు సత్వరూపం దర్శింపజేయమని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ vishnu maheshwar లు ఒకటిగా చేయగలిగితే నీ కోరిక నేను తీరుస్తానని చెప్పేసి అంటాడు. నారదుడు ఏం చేస్తాడు, భూలోకంకి వెళ్ళి మహాముని అయిన ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు. ఆ టైంలో ముని ఆశ్రమంలో ఉండడు. అయితే ఆయన భార్య అనసూయ ఏం చేస్తుందంటే ఆతిథ్యం ఇస్తుంది. ఆ తర్వాత వైకుంఠం, కైలాసం, సత్యలోకాలను వెళ్ళినప్పుడు సందర్భంశాత్తు అనసూయ పాతివ్రత్యం గురించి చెప్తాడు. దేవతలకు అది విని trimurthulu ఆమె పాతివ్రత్యం గురించి పరిశీలించాలని అనుకుంటారు. అప్పుడు భార్య సూచనలను అనుసరించి బ్రాహ్మణ రూపంలో ముగ్గురు ఆశ్రమానికి వెళ్తారు. తమకు ఆకలిగా ఉంది అని చెప్పి మాకు వివస్త్రగా అంటే దుస్తులు లేకుండా వడ్డిస్తేనే తింటామని చెప్పారు. ఆశ్చర్యపోయిన అనసూయాదేవి విషయం భర్తతో చెప్పింది. మహాజ్ఞాని అయిన అత్రిముని సంగతి గ్రహించి భార్యకు మంత్రోదకం ఇచ్చి వారిపై చల్లమంటాడు. చిలకరించగానే ఆ ముగ్గురు బ్రాహ్మణులు ఆరు నెలల చిన్న పిల్లలుగా మారిపోతారు. అప్పుడు అనసూయ తన స్తన్యం ఇచ్చి ఆకలిని తీర్చి వాళ్ళని సంతృప్తిపరుస్తుంది. ఆశ్రమానికి వచ్చిన నారదుడు ఆ ముగ్గురు trimurthulunu శిశువులుగా చూసి ఈ విషయం మొత్తాన్ని సతీమణులకు తెలియజేస్తాడు. వారు నారదుడు వెంట ఆశ్రమానికి వచ్చి బాలురు ఆడుకోవడం చూసి తమ భర్తలని గ్రహిస్తారు. అప్పుడు బ్రహ్మ vishnu maheshwarలు మాకు అప్పజెప్పమని అత్రిముని మహర్షిని ప్రార్థిస్తారు. అప్పుడు అనసూయాదేవి అదే మంత్రోదకాన్ని ఆ ముగ్గురి మీద చిల్లించగా వాళ్ళ ముగ్గురు బ్రహ్మ vishnu maheshwarలుగా మారిపోతారు. అప్పుడు తన పాతివ్రత్యాన్ని గమనించిన trimurthulu ఏం కావాలో కోరుకోమని చెప్తారు. అప్పుడు అత్రి మహాముని అనసూయ ఇద్దరు కలిసి మాకు త్రిమూర్తులే పుత్రుడిగా ఉంటే సంతోషిస్తామని చెప్పేసి కోరుకుంటారు. వారి కోరిక ఫలించి ఇంకా మూడు తలలుగా ఆరు చేతులుగా trimurthulu జన్మిస్తారు. దాంతో మధ్య శిరస్సు vishnuగా, కుడి శిరస్సు శివునిగా, ఎడమ శిరస్సు బ్రహ్మగా భావించి ఆ trimurthulu దత్తాత్రేయ స్వామిగా జన్మించాడనమాట. ఇది దత్తాత్రేయ స్వామి యొక్క story. Thank you so much for watching.